నమస్కారం, welcome to GK News 9.
యూడిఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిని. ఫిబ్రవరి 27వ తేదీన జరిగేటువంటి ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పిఆర్టీయూటీఎస్ అధికారిక అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారికి మద్దతిచ్చి వారిని గెలిపించడం కోసం ముందుకు వచ్చినటువంటి బీటీఎఫ్ సంఘానికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘానికి పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర శాఖ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముందుకు బీటీఎఫ్ సంఘం తరఫున శ్రీ చైతన్య గారు, రాష్ట్ర అధ్యక్షులు చైతన్య గారు, అదేవిధంగా వారి వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగరాజు గారు, జిల్లా అధ్యక్షులు కొడుమిద శంకర్ గారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు పెంట అంజయ్య గారు రావడం జరిగింది. వారు వంగ మహేందర్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించి వారిని గెలిపించడానికి ముందుకు వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు మా బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నెల 27 తారీఖున మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో భాగంగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు అయినటువంటి అభ్యర్థి PRTU TS అధికార అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డి గారికి మా బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి సంపూర్ణ మద్దతును తెలియజేయడానికి మీకు మేము సంతోషిస్తున్నాం. సో కాబట్టి ఎందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటే, మరి PRTU TS అభ్యర్థికి ఎందుకు మేము మద్దతు తెలియజేస్తున్నాం అనే విషయాన్ని మీ అందరికీ కొంత విషయాన్ని తెలియపరుస్తాను. ముఖ్యంగా మరి ఈ సంఘం ఏర్పడినప్పటి నుండి కూడా అనేకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యల సాధన లోపల వెన్నంటూ ఉపాధ్యాయ లోకానికి అనేకమైనటువంటి సమస్యలను పరిష్కారం చేస్తూ, ఇటు సర్వీస్ మ్యాటర్లో కావచ్చు, అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఇటు ట్రాన్స్ఫర్స్ బదిలీలు కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యల మీద మరి ప్రభుత్వంతో కూడా కలిసిపోయి మమేకమై ప్రభుత్వంతో మరి మెలకుగా ఉండి సమస్యలను సాధిస్తూ ఉపాధ్యాయ లోకానికి మంచి చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు మహిళల యొక్క ఐక్యత, వారి యొక్క ప్రాతినిధ్యం అనేది ఈ సంఘంలో ఉంటుంది. మరి మేము ఈ సంఘానికి ప్రధానంగా ఎందుకు మరి మద్దతు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు దృష్టికి తీసుకురావాల్సినటువంటి మాకు ఉంది అవసరం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 342 జీవో పై చదువులు చదవడానికి, అంటే ఒక ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నప్పుడు తన ఫర్దర్ ప్రమోషన్ కోసం కావాల్సినటువంటి అర్హతలు లేనప్పుడు ఆ అర్హతను సాధించుకోవడం కోసం ప్రభుత్వం వీటికి వెసులుబాటు ఇచ్చింది. ఆ జీవోని 342. ఈ జీవో ద్వారా ఉన్నత చదువులు చదువుకొని మరి వారు ప్రమోషన్ పొందడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ఒక మెమో అడ్డం పెట్టి మరి 340 జీవోలు కూడా ఉన్నత చదువులకు చదువుకోకుండా ఉండడం జరిగింది. సో దీనిలో భాగంగానే మరి PRTU TS అభ్యర్థి అయినటువంటి వంగ మహేందర్ గారు ఖచ్చితంగా 342 జీవోను అధికారికంగా ఖచ్చితంగా గతంలో ఏవైతే ఏ రకంగా అయితే ఉన్నదో దాన్ని పునరుద్ధరణ చేసి ప్రవేశపెడతామని, ఖచ్చితంగా ఈ ప్రభుత్వంతో మాట్లాడి కొట్లాడి మీకు జీవోను యథాతథంగా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పడం జరిగింది. అందుకే మేము వారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు గొడ్డెల్మెట్టుగా ఉన్నటువంటి అడెక్వసీ అని జీవో MS number 2 అక్కడ కూడా ఈ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది ప్రమోషన్లో రిజర్వేషన్కి సంబంధించిన విషయం లోపల. మరి దాన్ని కూడా మా వారి దృష్టికి తీసుకుపోయినప్పుడు తప్పకుండా తాను ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మరి ప్రభుత్వం పక్షాన నిలబడి ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వడం వలన బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ అనేది వారికి సంపూర్ణంగా మద్దతు తెలియజేయడానికి ముందుకు వచ్చింది. ఈ రకంగా ఉపాధ్యాయుల సమస్యను పరిష్కరిస్తూ వాళ్ళు ముందుకోవాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లా అభ్యర్థులకు, ఉపాధ్యాయులకు నేను ఒకటే అభ్యర్థన చేస్తా ఉన్నాను. మరి వంగ మహేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి వారిని అధిక మెజారిటీతో గెలిపించి మన శాసన మండలికి పంపినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్యల సాధన లోపల ప్రత్యేకమైనటువంటి అభ్యర్థిగా మనకు ఉంటాడు. సాధన దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారని, మనం సాధించి పెడతాడని నమ్మకంతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అతను వంగ మహేందర్ రెడ్డికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
కూడా అందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు పెంటంజయ్య, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. ఈ నాలుగు జిల్లాలో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లా శాసన మండలికి జరుగుతున్నటువంటి ఫిబ్రవరి 27 తారీఖున జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో PRTU TS తరఫున అభ్యర్థిగా ఉన్నటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తా ఉన్నాం. మరి ఎందుకు అంటే ఉపాధ్యాయుల సమస్యలపై నిరంతరం పోరాటం చేసే అటువంటి సంఘం పిఆర్టీయు. మరి ఆ పిఆర్టీయు నిలబెట్టినటువంటి వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి. మా నెంబర్ 2 కావచ్చు, తర్వాత ఉన్నత చదువులకై ఉన్నటువంటి జీవో 342 కావచ్చు, ఆ రెండింటిని కూడా దగ్గరుండి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు అందరికి కూడా అవి సవరించి న్యాయం చేస్తా అనే మాటను మేము సంఘపక్షాన తీసుకొని అతనికి సంపూర్ణమైన మా మద్దతును తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఈ నాలుగు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా PRTU TS బలపరిచినటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం వ్యక్తం చేస్తూ, ఖచ్చితంగా ఈ నాలుగు జిల్లాల్లో ఏకైక గట్టి పోటీన వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి. ఖచ్చితంగా అతను గెలుస్తున్నాడు అని ముందే మేము ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి మండల శాఖ నుంచి గ్రౌండ్ లెవెల్ లోపల ఉన్నటువంటి సంఘం ఏదైతే ఉందో అది పిఆర్టీఏ. ఖచ్చితంగా పిఆర్టీ వ్యక్తే ఇక్కడ శాసన మండలికి ఖచ్చితంగా మేము పంపించడానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాం. ఆ ఉపాధ్యాయ లోకమంతా కూడా పిఆర్టీ పక్షాన్నే ఉండి ఖచ్చితంగా వంగ మహేందర్ రెడ్డి గెలుస్తున్నారని మేము ఘంటాపథంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మీరందరూ కూడా మెజార్టీ సభ్యులు కూడా ఓటు వేసి ఆశీర్వదించాలని మా సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.